నమస్తే అప్ప విలేకరు. నమస్తే.
జై భీమ్. ఈరోజు అనంతపురం ఉమ్మ ఉమ్మడి జిల్లాలో అదేవిధంగా నిన్ననే నిన్నగాక మొన్న ఒక గిరిజన యువతి మిస్సింగ్ కేసు నమోదైంది వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో. అయితే పోలీసులు మిస్సింగ్ కేసు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మేము కేసు నమోదం చేసినామని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. మరోవైపు ఆ అమ్మాయి టౌన్కి అతి దగ్గరలో ఉన్నటువంటి మండల మండల కేంద్రంకి దగ్గరలో నిన్ననే హత్యకు గురి కాబడింది. ఆ బాడీ నాలుగు రోజుల తర్వాత ముఖమంతా అంటే చిత్రహింసలు చేసి అక్కడ ద్రవమయ వేరే మార్గద్రవమైనటువంటి మందును ఉపయోగించి అమ్మాయిని చంపడం జరిగింది. అత్యంత దారుణంగా చంపి నాలుగు రోజులైనా కూడా పోలీసులు వెతకడంలో నిర్లక్ష్యం వహించినారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గిరి దళిత గిరిజనులు ఈ మధ్యకాలంలో ఎక్కువ అత్యాచారాలు, తర్వాత హత్యలు, తర్వాత మిస్సింగ్ కేసులు, అనుమానాస్పద మృతులు ఈ జిల్లాలో ఎక్కువవుతున్నాయి. ఈ కూటమి ప్రభుత్వం పెద్దలు గమనించి వెంటనే దళిత గిరిజనులకు రక్షణ కల్పించాలా. ఎక్కడైతే మహిళల మీద అత్యాచారాలు జరుగుతాయో వెంటనే మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి హోంమంత్రి గారు కూడా ఈ మధ్య కాలంలో ప్రకటన చేయడం జరిగింది. అయితే చర్యలు కార్యరూపం దాల్చలేదని మేము అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాలుగా మేము ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు ఈరోజు కొత్త కాదు, ఇది అంతము కాదు, ఆరంభము కాదు, జరుగుతూనే ఉన్నాయి. అయితే పోలీసులు కూడా పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టి ఆ కుటుంబాలని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిన్న అత్యంత దారుణంగా ఒక దళిత గిరిజన మహిళ, ఆ అమ్మాయి మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ చదువుతుంది. ఆ అమ్మాయిని నలుగురు యువకులు ఒక ఆ ప్రేమ పేరుతో అమ్మాయిని తీసుకొని వెళ్ళి అక్కడ హత్య చేయడం జరిగింది. రివెంజ్ అంటే కసి కచ్చి కసి తీరా అమ్మాయిని చంపి అక్కడ పడేయడం జరిగింది. ఎవరో గొర్రెల కాపరి ఇది గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నిన్ననే పోస్ట్ మార్టం పోలీసులు కూడా అడావుడిగా మేము కేసులన్నీ దులుపుకుంటూ చేతులు దులుపుకోవడానికి కేసులు కట్టినాము. తర్వాత అన్ని ఎంక్వైరీలు చేసినా మా పాత్ర ఏమీ లేదు, ఇక్కడ నిర్లక్ష్యంగా ఏం వహించలేదని చెప్పేసి పోలీసులు అంటు అంటున్నారు. అయితే అక్కడ సంఘటన జరిగిన తీరును చూస్తే మాత్రము గత మూడు రోజులు కూడా ఇక్కడ అనంతపూర్లోనే ఉండి తర్వాత చనిపోయిందనే విషయం మనకి బంధువుల ద్వారా తెలిసింది. ఇట్లాంటి సంఘటనలు జిల్లాలో జరుగుతున్నాయి. ప్రభుత్వం వెంటనే వాళ్ళపైన S C S T atrocity, POCSO case ఇవన్నీ కఠినమైన సెక్షన్ల ద్వారా కేసులు నమోదు చేసి నిందితులకు వెంటనే ఆ, శిక్ష పడే విధంగా, అదేవిధంగా ట్రాన్స్పరెన్సీగా వాళ్ళని వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు రాబోయే భవిష్యత్తులో ఖచ్చితంగా ఉద్యమాలు తీవ్రతరం చేయాల్సిన అవసరం అయి- అం- ఎంతైనా ఉంది. ప్రజాస్వామికవాదులు, తర్వాత మహిళా సంఘాలు కూడా ఈ సంఘటనలపైన, ఈ యొక్క శాంతి భద్రతలు, మా దళిత గిరిజన మహిళలపైన అగత్యాల మీద ఖండించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వెంటనే ఆ కుటుంబానికి ఎక్స్గ్రేసియా ప్రకటించి, తర్వాత ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి, తన్మయశ్రీ వాళ్ళ తల్లిదండ్రులని తల్లిదండ్రులకు ఒకరికి ఉద్యోగం ఇవ్వాలా, అదేవిధంగా ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిందితుల్ని వెంటనే గుర్తించి వాళ్ళందరినీ రిమాండ్కి పంపించాల్సిందిగా, చట్టపరమైన చర్యలు తీసుకొని కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.